లే వంశీ, వంశీ వాని పిలుచురా. ఎన్ని నెలలు నేను అన్నది నువ్వు?
సరే బా.
శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా. నిమిషం పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో.
ఏ నీకు ఇచ్చినాడు రెండు ముందు
కేకా.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఏయ్! ఆ! కేక! ఆహా! ఆహా! ఆ! కేక! ఆహా! ఆహా! ఏయ్! మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదకొండవ జతగా. పన్నెండవ జత వారు కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమోకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా కంబైన్ గురప్పస్వామి ఆశీస్సులతో గోల్సల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ ప్రొద్దుటూరు వారి జత బయలుదేరి రావాలా? అయ్యప్ప!
కాడమానే గుర్తు
ఆ!
కాడమానే గుర్తు.
కేక! ఆహా!
కాడిమాన తునిగిపోతుంది కాబట్టి రాడు పెట్టింది వాళ్ళు. కాడిమాన తునుగు అందుకు కట్లు అట్లా
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలోనా? ఆహా కేక ఆహా ఏయ్! కేక ఆహా
తిరగా కరిపి రోడ్డు అమ్మడి.
ఓ కేక ఆహా ఏయ్! ఆహా! ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
చిన్న వాటర్ ప్యాకెట్ నేను చూసురా అన్న.
పన్నెండవ జత వారు బయలుదేరి రావాలా? ఆహా ఆహా. కేక
హేయ్ ఏయ్ ఓసారి ఉండరా స్వామి, చుచ్చి అరుస్తారు. ఓసారి ఉండండి రా. నీళ్ళ మీరు ఉత్సాహంతో చేసినారంటే కాడమాన ఎరుకొట్టుకుంటాడు అయిపా. కాడమాన ఎరుదింగుతాడు.
ఆహా
మూడు సంవత్సరాలు మూడు బండ్లు ఎదుర్కొంటున్నాడు.
కేక ఆహా.
ఒకటి కాడిమాన్ల బండలు ఎరుకొట్టినాడు. సంవత్సరం ఒక బండ.
ఇక్కడ చెర్లోపల్లి ఎదుర్కొట్టినాడు. చెర్లోపల్లి పెళ్ళి మరి బండ ఎదుర్కొట్టిందా? బండ ఎదుర్కొట్టింది అక్కడ పెళ్ళిమారి మండలంలోనే.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి మూడవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదకొండవ జతగా పన్నెండు. అయ్యా ఆడ మనుషులు పక్కకు పోమని చెప్పాయా? జనాలు ఆడ ఉన్నోళ్ళు కదిలియాకనే వైర్లని.
నిన్న కాడమాని ఎదుర్కొట్టినారు, ఈరోజు కాడమాని ఎదుర్కొడతారట రా. మొన్న కాడమాని ఎదుర్కొట్టినారు, ఈరోజు ఎదుర్కొడతారట.
కేక.
వరుసగా కడ వరుసగా మూడు సంవత్సరాలు బండ ఎదుర్కొట్టినాయి. సంవత్సరం బండ కొత్త బండ, మూడేళ్ళ కాడ మూడు బండ్లు ఎదుర్కొట్టినాయి.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పర్ర యాదానికి సరిపర్ర అంది. పర్రాడే పర్ర లేదు, పర్ర పరకన్నా
ఆహా.
ఏనా బండ
పన్నెండవ జత బయలుదేరి రావాలి. ఆహా, కేక
అడ్డం లేరు వాళ్ళు.
అడ్డం ఉండారు చెప్తా తీస్తారనే ఇప్పుడు తీస్తానా? ఇప్పుడు ఒక్కరవ ఒక్కరవ ఒక్కరవ
ఏ కమాల్ రే.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక అల్ప లేదు లేలే చూడు.
కాదు, నేను కాడమని లాస్ట్ ముప్పై నిమిషాలు ఎదిరింది. ముందే పోయినది ఎట్లా లాస్ట్ వదిలేసుకున్నాడు. అయితే ఫస్ట్ ప్లేస్ అండి. ఏ చిన్న సరా ట్యాప్ చేయి. కూర్చున్నా కాదు, నిలబడుతుంది.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
సమయం ఐదు నిమిషాలు. ఆహాహా!
అలా అలా మీరు సైడ్ ఇవ్వండి అన్న, అడ్డం వస్తుంది.
మీకు సమయం నాలుగు నిమిషాలు. పదవ పదహైదు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఎప్పుడైనా నువ్వు వైర్లు ఐదు అడుగులు వెనక్కి వేసుకోవాలి. వేసుకుని ఎక్కడ దాని తప్పు. నువ్వు నువ్వు పైన లోపలికి వేసుకో. ఎప్పుడైనా ఏందనుకుంటాను, బాక్స్ ఇక్కడ లోపలికి ఏంటి పెట్టినావు నువ్వు వెళ్ళి దాని కింద పెట్టుకోవాలా? అర్థం కాదు. రెండు దెబ్బలు తగిలితేనే నీకు.
బార్డర్ లైన్ గమనించుకోవాలి.
అడుగో అడుగో సామాన్లు అడుగో.
మూడు నిమిషాలు.
నితిన్ నితిన్ మూడులో ఉన్నాయి. సరే సరే, నేను మళ్ళీ ఎద్దులు తోలుతాను. ఏమి రాలేదు ఇప్పుడు. ఏ అందరి తోలకం.
అందరు లోపలికి వచ్చినారు. బయటికి పదండి, బయటికి పోవాలా?
ఏంటన్నా ఇది ఇంత ధ్వానమా?
బయటికి బయటికి పోవాలి.
బార్డర్ లైన్. సమయం రెండు నిమిషాలు.
రే రే లోగు లోగు
అంతే సార్, ఎన్ని చెప్తే చెప్తే ఇంకా అక్కడ కరెంటు వైర్ కాడ.
ఈడుండు, అయిపో పోలీస్ అయిపోతుంది. రేటు పడతావు ఊరికి సార్. ఇటు పక్క కూడా ఒక్కసారి మాకు.
ఐదవ స్థానంలో కొన నాలుగవ స్థానంలో బార్డర్ లైన్ గమనించుకోవాలి.
ఏ లోగు రే కూర్చో, అయిపోతాడు పిల్లోడుకు.
సమయం ఒక్క నిమిషం. బార్డర్ లైన్ టచ్ అయింది. జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరిగింది. ఇంకా నలభై ఐదు సెకండ్ల సమయం ఉండగానే శ్రీ బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం రెండు వేల ఆరు వందల అరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ స్థానానికి ఆరవ స్థానానికి వ్యత్యాసం రెండు అడుగుల ఐదు అంగుళాలు.